Praise lord. September 3వ తేదీ 2024. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము, నేనే స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను. ఫిలిస్తీన్లకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 11వ వచనం. ప్రేమైనటువంటి దేవుని బిడలారా, మనము ఎంత సంపాదించినా, ఎంత ఆస్తులు సమకూర్చుకున్నా, ఎంత ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నా, ఇంకా ఏదో కావాలి, ఇంకా ఎంతో సంపాదించాలి, నా బిడ్డలకి, వాళ్ళ బిడ్డలకి, వాళ్ళ బిడ్డలకి సంపాదించాలనేటువంటి ఒక అసంతృప్తి జీవితంలోనే మనము జీవించేటువంటి వారంగా ఉన్నామని ఈ ఉదయకాల సమయంలో దేవుని లేఖనాల ద్వారా స్పష్టంగా తెలియపరుస్తుంది. అయితే పౌలు ద్వారా ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అలాంటి అసంతృప్తికరమైనటువంటి జీవితంలో నువ్వు గనక ఉన్నట్లయితే, ఇకనైనా నీకున్నటువంటి స్థితిలో నువ్వు సంతృప్తి కలిగి జీవించినట్లయితే ఆ దేవాది దేవుడు మనల్ని ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో నిలబెట్టేటువంటి వాడిగా ఉన్నాడు గనుక ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరిచి దీవించును గాక. ఆమేన్. God bless you.